గట్టిగా ఊదమ్మా, గట్టిగా
కొద్దిగా కంటిన్యూ
గట్టిగా ఊదు, ఆపొద్దు.
మెల్ల పోనీ పోనీ కంటిన్యూగా ఉండాలి.
అరే 5 సెకండ్ లూపమ్మా.
ఓ నేను ఇట్లా ఇట్లా చెప్తా అట్లా పోనీ. అట్లా కాదు అది.
అరే అరే అరే
ఇంకో పైపు తీసుకో.
78
78%.
78%.
78.
తాగి బండి తోలుతున్నావులే.
అంతే లేదన్న, ఇక్కడే అన్న.
ఎంత నీ ఏజ్ ఎంత?
24 అన్న.
24. ఏం పని చేస్తావు?
నేను రికవరీలో చేస్తాను.
రికవరీ. చదువుకున్నావుగా.
సరే.
తాగి బండి తోలుడు తప్పని కాదని తెలియదా?
అయ్యా లేదన్న, జస్ట్ ఇంటికి వెళ్ళిపోతున్నాం అంతే జస్ట్.
కాదు తమ్ముడు, నువ్వు వెళ్ళిపోయినా వచ్చినా కానీ మంద అయినావు.
అంటే అన్న నేను నార్మల్గానే ఉన్నాను, ఇంటికే జస్ట్ నార్మల్గా, అందుకని ఎక్కువ నార్మల్
మరి ఏడవ కూర్చొని తాగి ఇంటికి పోవాలి కానీ నేను అనే క్యాబ్ అయి మాట్లాడుకో. నువ్వు బండి తోలితే ఆ డేంజర్ కాదు.
అంటే దగ్గరే కదా అని చెప్పేసి వెళ్ళిపోతున్నాం.
ఇంతగానం రూల్స్ పెట్టి ఇంతగానం డీడీ చేసుకుంటూ నువ్వు అయినా మంద ఆగి అంత హ్యాపీగా పోతున్నావు అంటే
హ్యాపీగా ఏం వెళ్ళట్లేదు, అందుకే నేను సైడ్కి ఆపేసాను అన్న. అంటే నేను నార్మల్ తాగా ఇక్కడే దగ్గరే అమీర్పేట అన్న.
ఎక్కడ ఇల్లు ఎక్కడ మీది? అమీర్పేట.
అమీర్పేట.
నువ్వు తాగి ఇప్పుడు ఈ రోడ్లన్నీ తిరుక్కుంటూ అమీర్పేట పోతావా?
అయ్యో డైరెక్ట్గా నార్మల్గా వెళ్ళిపోతాను, అందుకని ఇక్కడ ఉంటాయని తెలిసి నేను నార్మల్
నార్మల్గా అంటే అమీర్పేట మన పక్క గలి కాదు కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి అమీర్పేట పోవాలంటే నువ్వు ఆల్ ఫ్లైఓవర్స్ ఎక్కి అట్లా పోతావా?
అన్న, అందుకే అట్టనే కాదన్న, అట్ట వెళ్ళాలన్నా అందుకని నేను నార్మల్గానే తీసుకొని వెళ్తున్నా అన్న.
నువ్వు మందాగి ఇంత దూరం తిరిగితే రాత్రి అంతా ఎంతమందిని కుదుతావు?
అయ్యో అట్లే ఉండదన్న, డైరెక్ట్గా వెళ్ళి అన్న అసలు ఎప్పుడు గుర్తున్నా అన్న, నేను నార్మల్ కాన్షియస్లోనే ఉన్నా, అందుకనే వచ్చాను.
ఏ నీ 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 ఇది లైసెన్స్ అయినది?
లైసెన్స్ ఒకటి, ఇది తమ్ముడు బండి అన్న. తమ్ముడు నాది లైసెన్స్ లేదు, అప్లై చేయాలి.
నీకు లైసెన్స్ ఉందా అసలు?
నేను రీసెంట్గానే బండి తీసుకున్నాను, రీసెంట్గానే కొత్త బండి తీసుకున్నా అన్న, అప్లై చేయాల.
లైసెన్స్ కూడా లేదు నీకు. లైసెన్స్ ఏం పేరు నీ పేరు?
మధు
మధు. నీకు లైసెన్స్ లేదు, మందాయి బండి తిరుగుతున్నావు.
అన్న. అన్న నేను నార్మల్గా తీసుకున్నా అన్న.
అసలు నీకు అసలు రోడ్డు మీద తిరిగే ఎలిజిబిలిటీ లేదు బాబు నీకు.
లేదా నేను రీసెంట్గా బండి తీసుకున్నా, అప్లై చేసుకోవాలనుకున్నా అన్న లైసెన్స్.
అని ఇక టెస్టింగ్ మందాయి ఎంతమందిని గుద్దుతా అని.
అట్లా అన్న అట్లేం లేదు, గుర్తున్నా అన్న, నార్మల్ కాన్షియస్లోనే ఉండి వెళ్తున్నా అన్న.
బా ఎంత హ్యాపీగా అవుతున్నావురా మళ్ళీ నువ్వు.
హ్యాపీ అంటే నేను కాన్షియస్లో ఉన్నా కాబట్టి మీతో మాట్లాడగలుగుతున్నా అన్న.
చలో తీసుకో,
అన్న చూడన్నా,
ఈ బండి ఆడ పెట్టుకో.
దా
ఆడ పెట్టుకోండి.
తీసుకో.
కాన్షియస్లోనే ఉన్నా
కాదు నీకు హెల్మెట్ లేదు, ఓ డ్రైవింగ్ లైసెన్స్ లేదు, మంది తాగున్నావు.
అన్న, నైట్ టైం అని చెప్పేసి ఆఫీస్ నుంచి వచ్చాం మొన్న డైరెక్ట్గా. అన్న నార్మల్గానే తీసుకున్నా అన్న, అందుకని బండి మీద వెళ్ళాలని చెప్పేసి నేను నార్మల్గా తీసుకున్నా అన్న. ఐడి కార్డు కూడా ఉందన్న.
నార్మల్గా మందు తాగి బండి మీద వెళ్ళడం నార్మల్గా తీసుకోవడం అంటే అదన్నీ ఎలిజిబిలిటీ ఉన్నాయా?
అన్న అంటే బండి మీద వెళ్దామని చెప్పేసి మళ్ళీ ఎందుకు ఎక్కువ అవటం అని చెప్పేసి అందుకే నార్మల్గా వెళ్తున్నా అన్న రూమ్కి, హాస్టల్కి వెళ్తున్నా.
అయ్యి సరిపోని తాగిపోతున్నావు అంతే, ఎక్స్ట్రా తాగాలి అంతేనా?
అంటే సరిపోనని కాదన్న, ఉంటాయని చెప్పేసి నేను ఇట్లా వెళ్తున్నా అన్న, అంతే.
కాదు నువ్వు అనేది ఏంది, నేను సరిపోనే తాగినా ఎక్స్ట్రా తాగాలి అంటున్నావా?
అట్లాని కాదన్న, నేను చెప్తున్నా జస్ట్ అంతే
అరే బాబు నీకు 24 ఏళ్ళు, ఒక హెల్మెట్ లేదు, ఆర్సీ లేదు, ఒక డ్రైవింగ్ లైసెన్స్ లేదు, మందాయి తిరుగుతున్నావు.
అన్న. హెల్మెట్ ఉందన్న, డ్రైవింగ్ లైసెన్స్ నేను రీసెంట్గానే తీసుకున్నా అన్న బండి, అందుకనే నేను తీసుకోలేదన్న. అప్లై చేయాలి నేను అది. తమ్ముడు నా బండి తమ్ముడు దగ్గర ఉంది, తమ్ముడు బండి నేను వేసుకుని వచ్చా
సరే సరే, మేము కేసు రిజిస్టర్ చేస్తున్నాం, దీని మీద కేసు వేస్తున్నాం, డ్రంకెన్ కేసు. బండి కూడా సీజ్ చేస్తాము.
అన్న. చూడన్నా అట్లా ఎట్లా అన్న.
అది కోర్టు నుంచి నీకు ఆ ప్రాసెస్ అంత ఉంటుంది, ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత నీ డ్రైవింగ్ లైసెన్స్ చూద్దాం, సరేనా?
అన్న నేను రీసెంట్గానే కొత్త బండి తీసుకున్న తమ్ముడు అని చెప్పేసి నా వాడి బండి.
హైదరాబాద్ సిటీ ట్రాఫిక్ పోలీస్ తరఫున మరియు కాచిగూడ ట్రాఫిక్ పోలీస్ తరఫున విజ్ఞప్తి ఏంటంటే drunk and drive చేయొద్దు. drunk and drive చేయడం అనేది పెద్ద నేరం. మా సిపి గారి ఆదేశం మేరకు కూడా, ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కూడా drunk and drive చేయడం అనేది చాలా సీరియస్ యాక్షన్ చేసుకుంటాం దాని మీద. drunk and drive చేయడం వల్ల వాళ్ళకు మాత్రమే ఒక ప్రమాదం జరిగే అవకాశం కాదు, వేరే వాళ్ళకు కూడా ప్రమాదం జరుగుతుంది. సో డ్రంక్ చేసి డ్రైవ్ చేయకండి. డ్రంక్ చేసి డ్రైవ్ చేస్తే దానికి చాలా సివియర్ యాక్షన్స్ ఉంటుంది. మీరు జైలుకి వెళ్తారు, మీ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది, మీకు దానికి కమ్యూనిటీ సర్వీసింగ్ ఇవన్నీ ఉంటుంది. కాకపోతే మా విజ్ఞప్తి ఏంటంటే ఎవరు కూడా డ్రంక్ చేసి డ్రైవ్ చేయకండి.